ఆయన ఉన్నంతకాలం శరీరంతో 100 సంవత్సరములు కూడా అంత నిరాడంబరమైన జీవితమే. దానివల్ల ఆయన జీవితం ఏం పూలపాన్పు కాలేదు. ఒకానొకప్పుడు చెన్నై నుంచి వైద్యులు వచ్చి ఆయన శరీరాన్ని పరిశీలించి ఆయనకున్న వ్యాధుల చిట్టా చెప్పబోయారు. ఆయనే అన్నారు, మీరు చెప్పక్కర్లేదు, నేనే చెప్తాను. నేను వేళ పట్టున భోజనం చెయ్యలేదు. మొట్టమొదట భక్తులందరికీ తీర్థం ఇచ్చి ఎప్పుడో చేస్తుండేవారు భిక్ష. అలా నేను భిక్ష చేసినటువంటి కారణం చేత నా పొత్తి కడుపులో 2 ప్రేగులు అంటుకుపోయాయి. నా దంతాలకి వ్యాధి వచ్చింది. ఇప్పుడు మీరు నా దంతాలు పీకాలంటారు, కానీ మీరు దంతములు పీకేస్తే నేను మంత్రాలు సరిగ్గా పఠించలేను. అందుకని మీరు దంతాలు తీయవలసిన అవసరం లేదు. ఈ వ్యాధులన్నీ ఉన్నాయన్న విషయం నాకు తెలుసు అన్నారు. ఏనాడు కాషాయం కట్టుకున్నానో ఆనాడే శరీరం మీద భ్రాంతి విడిచిపెట్టానన్నారు ఒకచోట. అటువంటి మహాపురుషులై నిస్సంగులై జీవనం గడిపి ఆఖరికి ఒక్కొక్క రోజు ఉత్తర భారతం పర్యటనలో ఉండగా దేవాలయాల ముందు, కేవలంగా ఒక దేవాలయం ముందు ఆసనం వేసుకుని దాని మీద వారు ఆసనం తనంత తాను ఆసనం వేసుకుని పడుకున్నటువంటి తీరు వారి యొక్క నిస్సంగత్వాన్ని చూపిస్తుంది. నదీ స్నానాలు చేయడం, అసలు నదీ స్నానం చేసి శోణభద్రా నదిలోంచి వారు దోషిళ్లతో పైకెత్తితే ఎన్ని విఘ్నేశ్వర సాలగ్రామాలు పైకి తీశారో. మహానుభావుడు త్రికాల వీధి అయ్యారు. వారికి తెలియనటువంటి విషయం ఏం లేదు. సర్వజ్ఞత్వం దేని చేత వచ్చింది అంటే గ్రంథ పఠనము చేత రాలేదు, శాస్త్రాల్ని నేర్చుకోవడం వల్ల రాలేదు. ఆయనకి ఎందుకు వచ్చింది అంటే వారే కామాక్షి పరదేవతా స్వరూపులైపోయారు కనుక. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు చెప్పినట్టు మహాస్వామి ఒకరు, కామాక్షి ఒకరు కారు. గుడిలో కామాక్షి మూల విరాట్ అయితే చరమూర్తి ఈ భారతదేశమంతా తిరిగినటువంటి కామాక్షి ఉత్సవమూర్తి chandrasekhara saraswathi మహాస్వామి వారు. వారికి తెలియని విషయం ఉండేది కాదు. చిన్నతనంలో వారు 20-25 సంవత్సరాల వయస్సులో పీఠాధిపత్యంలో ఉన్న రోజులలో ఎవరో ఒక్కతే ఆడది వచ్చి పీఠాధిపతి గారిని దర్శించి నా కష్టాలు చెప్పుకోవాలని అడిగింది. అక్కడే ఉన్నటువంటి శ్రీకార్యం, అరిగో స్వామివారు పర్ణశాలలో ఒక్కరే ఉన్నారు, పోయి నీ కష్టం చెప్పుకో అన్నారు. ఇది చెవిన పడింది స్వామికి. లేచి పెద్ద కేక వేశారు శ్రీకార్యాన్ని. ఏమైందో అని పరుగు పరుగున వెళ్ళాడు. తల మించి గుండెల మించి బట్ట తీసి కింద పడేసి ఎలా కనపడుతున్నానన్నారు. ఎలా కనపడుతున్నారు? నిక్షేపంగా ఉన్నారు, శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నారు. అది కాదు, 25-30 సంవత్సరముల వయస్సు మధ్యలో ఈ శరీరం దృఢతరంగా మిసమిసలాడుతూ కనపడుతోందా లేదా? కనపడుతోంది.
నేను లోపల ఎంత వైరాగ్యంతో ఉన్నా రేపు పొద్దున్న పీఠానికి వచ్చే వాళ్ళు ఒక మాట అంటారు, 25-30 సంవత్సరాల నవయవ్వనంలో ఉన్నటువంటి పీఠాధిపతి లోపల ఆ శాలలో ఒక్కరూ కూర్చుని ఒక్క ఆడదాన్ని లోపలికి పిలిపించుకుని మాట్లాడుతున్నారంటారు. అప్పుడు నాది కాదు అప్రతిష్ట, కామకోటి మఠానికి అప్రతిష్ట వస్తుంది. 67 మంది మహాపురుషులు అధివసించిన జగద్గురు పీఠం కామకోటి, అటువంటి పీఠానికి అప్రతిష్ట రాకూడదు. ఇకపైన ముసలి ఒగ్గో మగవాడో పక్కన లేకుండా ఒక్క ఆడది నేనున్నటువంటి గదిలోకి వచ్చి మాట్లాడడానికి వీలు లేదు. 60 సంవత్సరములు దాటిపోతేనే ఒక్క ఆడది వస్తే మాట్లాడతా, అప్పటి వరకు పక్కన వేరొకరు లేకుండా నా గదిలోకి పంపడానికి వీలు లేదు. నాకు ఆవిడికి ఎవరు లేరంటున్నారు, ఏమీ బెంగలేదు. ఎవరూ లేకపోతే నాకు చెప్పినా ఒకటే, చంద్రమౌళీశ్వరుడికి చెప్పినా ఒకటే. వెళ్ళి ఆవిడ్ని చంద్రమౌళీశ్వరుడికి చెప్పమనండి, ఆయన అనుగ్రహంతో కష్టాలు తీరుతాయి. ఒక్క ఆడదానితో మాట్లాడనన్నారు. అది వారి యొక్క స్థిర సంకల్పం, అది వారి క్రమశిక్షణ. పీఠం యొక్క గౌరవాన్ని నిలబెట్టడానికి అంత జాగ్రత్తగా, అంత క్రమశిక్షణతో, అంత పవిత్రంగా ఉండేవారు. చంద్రమౌళీశ్వరుడికి తేనెతో అభిషేకం చేసి ఆ తేనె రెండు చేతుల్లో తీసి తలకి రాసుకునేవారు. ఎందుకు అలా రాసుకుంటున్నారని అడిగారు. తేనె తలకి తగిలితే జుట్టు తొందరగా తెల్లబడిపోతుంది. ఏ చిన్నవాడు, వయస్సులో ఉన్నవాడు, యవ్వనంలో ఉన్నవాడు అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు. నా జుట్టు ముగ్గుబుట్టయిపోతే పెద్దవాడు అనుకుంటారు. అందుకని ఆ పెద్దరికం తొందరగా రావాలని స్వామి తేనె తలకి రాసుకుంటున్నానన్నారు. శరీరమునందు అపేక్ష ఎక్కడుందండి? ఇది భారతదేశానికి గౌరవం. 90 సంవత్సరముల వయసు వచ్చేసిన తరువాత తల ముగ్గుబుట్టయిపోయి 3 విభూతి రేఖలు దట్టంగా పెట్టుకుని, చేతికందినంత కుంకం లలాటమునందు అలంకారం చేసుకుని, మెడలో మారేడు దళాల మాల వేసుకుని, విడిచిపెట్టకుండా సత్యదండాన్ని పట్టుకుని, కమండలం ఉంచుకుని, ఎదురు వెడుతున్నటువంటి ఒక రిక్షాని చేత్తో పట్టుకుని, తాను వాహనం ఎక్కకూడదు కనుక సన్యాసి త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఎలా ధర్మం పాటించాడో అలా ధర్మాన్ని 100కి 100 పాళ్ళు అనుష్ఠిస్తూ నడిచి వెళ్ళిపోతుంటే ద్రవిడ దేశంలో ఎదురుగుండా వస్తున్నటువంటి బస్సులు, కార్లు రోడ్డుకి ఇరుప్రక్కల ఆపి అందులోంచి జనం దిగి మహాస్వామి వెడుతున్నారు నడిచే దేవుడని బస్సుల్లో చెప్పులిప్పి వారు వెడుతుంటే రహదారికి రెండు వైపులా నేల మీద పడి నమస్కరించి.